హలో ఫ్రెండ్స్, నేను Rajiv erram. కుక్క తోక వంకర, ఈ సామెత మనందరికీ బాగా తెలుసు. ఎందుకంటే కుక్క తోకను మనం ఎంత కిందికి జరిపినా కూడా అది మళ్ళీ పైకి లేస్తుంది, అది వంకర అవుతుంది తప్పితే అది స్ట్రైట్గా చక్కగా ఉండదు. సో ఎగ్జాక్ట్లీ కొన్ని మీడియా ఛానల్స్ కూడా ఈ కుక్కతోక వంకరలాగా ఎప్పుడు చూసినా వాళ్ళ బుద్ధి వక్రబుద్ధిలానే ఉంటుంది. మీ అందరికీ తెలుసు, janasena, తెలుగుదేశం, బీజేపీ కలిసి అలయన్స్లోకి వచ్చాయి. ఇక్కడ ఎవరి పాత్ర ఎంత అని మనం చెప్పలేము. ఎందుకంటే ఒక్కొక్క పార్టీది ఒక్కొక్క పాత్ర, ముగ్గురు కలిస్తేనే ఇవాళ ఈ కూటమి ఇంతటి ఘన విజయం. మరి ఇంత కలిసి కట్టుగా ఇటు కార్యకర్తల నుంచి నాయకుల వరకు, అధినాయకుల వరకు పనిచేస్తేనే ఈ విజయం దక్కింది. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోవడానికి pawan kalyan గారు తను తగ్గించుకొని, తన సీట్లు తగ్గించుకొని, నానా రకాల ఇబ్బందులు పడి, అసలు ఒంటరిగా పోటీ చేస్తే జగన్మోహన్ రెడ్డిని మనం కొట్టలేము అనే విషయాన్ని గ్రహించి ఈ అలయన్స్ జతకట్టి అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని గద్దెదించారు. సో అలాగే ఇక్కడ pawan kalyan గారు అలయన్స్లో కొన్ని సీట్లను త్యాగం చేశారు. అలాగే తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా జనసేనకి ఇచ్చిన 21, అలాగే బీజేపీకి ఇచ్చిన 10 స్థానాలు కూడా త్యాగం చేయాల్సి వచ్చింది, తప్పదు పొత్తు ధర్మంలో భాగంగా. అయితే ఏ రోజున కూడా janasena party చేస్తున్న త్యాగాలని తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మీడియా ఛానల్స్ గుర్తించలేదు, గుర్తించదనుకుంటాయి. అలయన్స్లో ఘన విజయం సాధించిన తర్వాత కూడా pawan kalyan గారి గురించి మంచి చెప్పడం వదిలిపెట్టండి, janasena party గురించి ఆహో ఓహో అని చెప్పడం పక్కన పెట్టండి. కానీ janasena పార్టీని, janasena పార్టీకి సంబంధించిన క్యాడర్ని, janasena పార్టీకి సంబంధించిన నాయకులను ఇబ్బంది పెట్టేలాగా వీళ్ళ కథనాలు, వీళ్ళ thumbnails కనబడతా ఉన్నాయి. అందుకే వీళ్ళది కుక్కతోక వంకర లాంటి బుద్ధి అనేది నేను చెప్పే ప్రయత్నం. మీకు థంబ్నెయిల్ చూపిస్తాను చూడండి. ఇది pawan kalyan గారిని నేను గెలిపిస్తే నన్ను చంపడానికి సీసాలతో దాడి చేశారు varma ఆవేదన అని ఈ థంబ్నెయిల్ మీకు కనబడుతుంది. ఈ థంబ్నెయిల్ చూసిన తర్వాత ఎవరైనా ఏమనుకుంటారు? pawan kalyan గారి కోసం తన pithapuram సీట్ను త్యాగం చేసి pawan kalyan గారిని 70,000 ఓట్ల మెజార్టీతో గెలిపించడంలో తాను కీలక పాత్ర పోషించిన pawan kalyan గారి మనుషులు తను చంపడానికి సీసాలతో దాడి చేశారు, ఇది varma ఆవేదన అనే విధంగా ఈ థంబ్నెయిల్ ఉందా లేదా మీరు చెప్పండి, కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. ఈ థంబ్నెయిల్ అర్థం మీకు ఎలా కనబడుతుంది? మరి ఇలాంటి థంబ్నెయిల్ ఎవడో ఒక చిన్న చితక యూట్యూబ్ ఛానల్ వాడు వ్యూస్ కోసం పెట్టాడంటే పోనీలే అనుకోవచ్చు. పెద్ద ఛానల్, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో చాలా దమ్మున్న ఛానల్, ముఖ్యంగా తెలుగుదేశం మీడియాలో పెద్ద ఛానల్, పెద్ద జర్నలిస్టు. మరి ఇంత పెద్ద ఛానల్లో ఇంత చిన్న మైండ్ సెట్తోని ఈ వెకిలి థంబ్నెయిల్ ఎలా పెట్టగలిగారు? వీళ్ళ ఉద్దేశం ఏంటిది? అదే కుక్కతోక వంకర. వీళ్ళు ప్రతిసారి ఇలాంటి కథనాలు వేసి ఇటు జన సైనికులు అటు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మధ్యన పుల్లలు పెట్టే కార్యక్రమం తప్పితే ఇంకేమైనా ఉందా? ఎందుకంటే మొదటి నుంచి వెళ్ళి తెలుగుదేశం పార్టీతో పొత్తు అంటే అమ్మో చాలా కష్టమని చాలామంది వీళ్ళు ఆఖరికి వచ్చిన తర్వాత ఏదో రకంగా రేపు అంటే 2014 లాగా గెలిచిన తర్వాత మళ్ళీ ఈ గెలుపులో pawan kalyan గారిది ఏమీ లేదు, అంతా మేమే చేశామంటారని చాలామంది మొత్తుకున్నారు. చాలామంది జర్నలిస్టులు మొత్తుకున్నారు. janasena party కి సంబంధించి కష్టపడే చాలామంది వాయిస్ వినిపించే వాళ్ళు కూడా ఇదే విషయాన్ని చెప్పి ఆఖరికి వాళ్ళు జనాల్లో వైసీపీ కోవట్టుగా ముద్రపడిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ వీళ్ళు మాత్రం వీళ్ళ బుద్ధి మారదు. ఇలాంటి థంబ్నెయిల్ పెట్టి జనాల్లోకి తీసుకెళ్తున్నారు. అసలు ఆయన చెప్పింది ఏంటిది? వైఎస్ఆర్సీపీ వాళ్ళు నాపై దాడి చేసే ప్రయత్నం చేశారు, సీసాలతో దాడి చేశారు, నేను pawan kalyan గారిని గెలిపించడం కోసం నేను చాలా కష్టపడ్డాను, అందుకు జీర్ణించుకోలేక వైఎస్ఆర్సీపీ వాళ్ళు సీసాలతో దాడి చేశారు, అదృష్టం బాగుండి బతికి బయటపడ్డానని ఆయన చెప్పే ప్రయత్నం చేశారు. అది కాకుండా pawan kalyan గారితో ఈ ఎలక్షన్లో పాల్గొన్నాను, ఆయన లాంటి ఒక మంచి వ్యక్తిని నేను కలవడం నా అదృష్టం, నేను ఆయనకు ఫ్యాన్ అయ్యాననే విధంగా ఈ వీడియోలో చెప్పాడు ఆయన. మరి ఇంత చెబుతున్నా మీరు ఈ థంబ్నెయిల్ పెట్టి దాన్ని నెగిటివ్గా janasena party వాళ్ళే ఆయన చంపే ప్రయత్నం చేశారనే విధంగా ఉందా లేదా మీరు గ్రహించండి. ఇది ఈ ఎల్లో మీడియాలోని కొన్ని వంకర బుద్ధులున్న వాళ్ళు చేసే వికృత చేష్టలు. మరి ఇలాంటి థంబ్నెయిల్ పెట్టి జనాల్లోకి ఆ నెగిటివ్గా తీసుకెళ్లాల్సిన అవసరం ఏముంది? మీరే చెప్పండి.